Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. annamkudaowshadame. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు మన పూర్వీకులు. ప్రతిరోజు తినే ఈ అన్నానికి అంత ప్రాముఖ్యత ఇవ్వడానికి కారణం దానిలో ఉన్న పౌష్టికాహార విలువలు. కేవలము పౌష్టికాహార విలువలు మాత్రమే కాకుండా అన్నానికి అనేక రకాల విశిష్టతలు కూడా ఉన్నాయి. భక్తము అంటే అన్నము అని అర్థము. భక్తంకు పంచబడేది, కేటాయించబడేది, నిర్దేశించబడేది అనే అర్థాలు కూడా ఉన్నాయి. ఈ నిర్వచన కోణం నుంచి చూస్తే ఇతరులకు పెట్టేది అన్నం. దీనిని ఎలా వండాలనే విషయాన్ని కూడా భోజన కుతూహలంలో వివరించారు. అన్నాన్ని వండడానికి బియ్యాన్ని చేటలో చెరగాలి. ఆ తర్వాత ఒక గిన్నెలో ఈ బియ్యపు కొలతకు ఐదు రెట్లు ఎక్కువగా నీళ్లు పోసి కాచాలి. ఇలా కాగిన నీటిని ఎసరు అంటారు. ఈ ఎసరులో బియ్యాన్ని పోసి సన్నటి సెగ మీద అన్నాన్ని ఉడకనివ్వాలి. ఈ సమయంలో నీరు దగ్గర పడుతూ ఉంటుంది. ఈ నీటిని గంజి అంటారు. సాధారణంగా ఈ గంజిని పారబోస్తారు. దీనివల్ల అన్నంలో అధికంగా ఉండే పిండి పదార్థాలు కొట్టుకుపోతాయి. పాకదర్పణము అనే గ్రంథం ప్రకారము గంజి వార్చకుండా అన్నం వండితే దానిని అస్పృత్తాన దోషము అంటారు. అంటే ఈ తరహా అన్నం తింటే అరుగుదల కష్టమవుతుంది. రుచిలో కూడా చాలా తేడా ఉంటుంది. కఫదోషము పెరుగుతుంది. ఇక గంజి వార్చిన తర్వాత అన్నం మెతుకులు ఒకదానికి మరొకటి అంటుకోకూడదు. అలా ఉండటాన్ని విసదము అంటారు. ఇలాంటి అన్నము మన జఠరాగ్నిని పెంచుతుంది, పోషకంగా పనిచేస్తుంది. ఇలా తినే అన్నము రక్తంలో ఒత్తిడి, బీపీ, స్థూలకాయము, తలతిరుగుడు మొదలైన వాటికి విరుగుడుగా పనిచేస్తుంది. భోజన కుతూహలంలో అన్నం గురించి మరిన్ని వివరాలు కూడా ఉన్నాయి. చల్లారిన అన్నము జఠరాగ్ని మందగింపచేస్తుంది. ఉబ్బసము, నోట్లో నీళ్లు ఊరడము లాంటి బాధలు కలుగుతాయి. చద్దన్నాన్ని పెరుగుతో కలిపి తింటే బీపీ తగ్గుతుంది, చలవ చేస్తుంది, కానీ వాతాన్ని పెంచుతుంది. అందువల్ల దీనిలో కూరగాయ ముక్కలను కలుపుకొని తినాలి. బియ్యం కొలతకు పదిహేను రెట్లు ఎక్కువగా పోసి ఉడికించి దాని ద్వారా వచ్చే గంజిని తాగితే జీర్ణశక్తి బాగా మెరుగుపడుతుంది. దీనిని మెత్తటి అన్నము అంటారు. బియ్యం కొలతలో నాలుగో వంతు పెసరపప్పు కలిపి వండే అన్నం ద్వారా వచ్చిన గంజిలో చాలా పోషకాలు ఉన్నాయి. చద్ది అన్నము పరమ ఔషధము. ఇలా చేసి తింటే భీముడు లాంటి బలం మనకి సొంతం అవుతుందని చెప్తారు. చద్ది అన్నంలో అంటే రాత్రి ఉడకబెట్టిన మెత్తగా అన్నంలో పాలు పోసి దాంట్లో చక్కగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి తెల్లవారి చక్కగా పోపు వేసుకొని తింటారు. ఇది చాలా బలమండి. annamkudaowshadame అని ఎంత చక్కగా చెప్పారో కదా. అన్నాన్ని ఎప్పుడూ కూడా మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఒక్క మెతుకు ఉన్నా దాన్ని చక్కగా మనం తీసుకోవాలి, పారవేయకూడదు. అన్నము పరబ్రహ్మ స్వరూపమండి. ఇంటికి వచ్చిన వారికి అన్నము పెట్టి భోజనం చేయమని మనం చెప్పాలి. మన ఇంటికి సమయానికి భోజన సమయానికి వచ్చిన వారికి ఈ అన్నము పెట్టి పంపించాలి.
మనకి పుణ్యఫలము లభిస్తుంది. గంజి వార్చి అన్నం తీసుకున్న గంజిలో కూడా చాలా రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ రోజుల్లో దాదాపు అందరూ కుక్కర్లలోనే వంటలు చేస్తున్నారు. కానీ పాత రోజుల్లో పాత్రలో ఉడికించి గంజిని వడపోసేవారు. ఆ తర్వాత ఆ గంజిలో కాస్త ఉప్పు, నిమ్మరసం కలిపి గడగడ తాగేవారు. దీంతో బియ్యంలో ఉండే పోషకాలు ఏవి బయటికి పోకుండా శరీరానికి చక్కగా అందేవి. అయితే కాలక్రమేణా గంజిని కూడా పక్కన పెట్టేశారు. పాత్రలో గంజిని వచ్చినా వృధాగా పాడేస్తున్నారు. గంజి వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు మర్చిపోతున్నారు. ఇంట్లో మజ్జిగ కానీ అందుబాటులో లేకపోతే గంజిలో కొంచెం ఉప్పు, నిమ్మకాయ పెట్టుకొని పిండుకొని తాగండి. కడుపు నిండుగా ఉండడమే కాకుండా శరీరాన్ని చల్లబరుస్తుంది. గంజి తాగడం వల్ల జ్వరం తగ్గుముఖం పడుతుంది. గంజి శరీరాన్ని యవ్వనంగా ఉంచుతుంది, చర్మ వ్యాధులను తగ్గిస్తుంది. గంజిలో బోలెడన్ని ఖనిజాలు, విటమిన్లు, అమైనో ఆమ్లాలు ఉన్నాయి. కొన్ని కార్బోహైడ్రేట్స్ శరీరానికి మంచి శక్తినైతే ఇస్తాయి. గంజి మలబద్ధకాన్ని దూరం చేస్తుంది. గంజి డయేరియాను తగ్గించడమే కాకుండా ఉదర సంబంధ సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. బియ్యంలో పెసరపప్పు కలిపి వండి అన్నం వార్చిన ఆ పెసరపప్పులో చలవ చేసే గుణాలు చాలా ఉన్నాయి. చూశారు కదా, అన్నం పరబ్రహ్మ స్వరూపణం అన్నారు కదా, అన్నం కూడా ఔషధమే. ఈ అన్నానికి ఇంత ప్రాముఖ్యత ఇవ్వడానికి కారణం నాకు తెలిసిన విషయాన్ని మీ ముందు ఉంచాను. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.